Hi friends, welcome to my channel. ఈరోజు ఎగ్ కర్రీని ఈ విధంగా చేసుకోండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. ఇది రైస్ రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 5 to 6 table స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 3-4 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసి కొంచెంసేపు ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయను కట్ చేసి వేసుకోండి. ఈ కర్రీ మొత్తం ఉల్లిపాయలతోనే చేస్తారు కాబట్టి ఇక్కడ నేను మీడియం సైజు ఒక 5 ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్గు పగలగొట్టి వేస్తున్నాను. ఈ ఎగ్గుని స్క్రాంబుల్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోండి. ఇది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, లేదంటే నీచు వాసన వస్తుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిగతా ఉల్లిపాయలను వేసుకోండి. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడిపోతాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడినంత కారం, ఇక్కడ నేను 2.5 స్పూన్స్ వేసాను. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఎక్కువ తీసుకోకండి.
ఇలా పోసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 4 to 5 minutes మగ్గించాలి. ఇప్పుడు ఇలా బాయిల్ అవుతుంటే ఇందులోకి మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని మూత పెట్టి మరో 2 నిమిషాలు మగ్గించాలి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని మూత పెట్టి మరో ఒక 2 నిమిషాలు మగ్గించండి.
మరో 2 నిమిషాల తర్వాత కర్రీ అనేది రెడీ అవుతుంది. ఇలా ఆయిల్ రిలీజ్ అవ్వాలి, అప్పుడే కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి వేయించి పెట్టిన ధనియాల పొడి ఒక 1 టేబుల్ స్పూన్ వేసి మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ. ఇది రైస్ రోటీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.